నమస్తే, నేను Gautami. Welcome to quick news. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు రేపు జరగనున్నాయి. అధికార లాంఛనాలతో కేంద్రం అంత్యక్రియలు నిర్వహించనుంది. ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేసింది. మన్మోహన్ మృతికి సంతాప సూచికగా కేంద్రం ఇప్పటికే 7 రోజులను సంతాప దినాలుగా ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి ఆవనతం చేశారు. ఇవాళ జరగాల్సిన అన్ని అధికారిక కార్యక్రమాలను కేంద్రం రద్దు చేసింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ నివాళులర్పించారు. ఉదయం మన్మోహన్ నివాసానికి వెళ్లిన వీరు ఆయన భౌతికకాయం వద్ద అంజలి ఘటించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆర్థికవేత్తగా, సంస్కరణల సారథిగా మన్మోహన్ సింగ్ ను దేశం గుర్తించిందని మోదీ అన్నారు. పివి హయాంలో మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చివేశారని కొనియాడారు. మాజీ ప్రధాని, దేశ ఆర్థిక సంస్కరణల రూపకర్త మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. తన గురువు, మార్గదర్శిని కోల్పోయినట్లు రాహుల్ తెలిపారు. దేశాన్ని విశేష పరిజ్ఞానం, సమగ్రతతో నడిపించారని కొనియాడారు. ఆయన మృదు స్వభావం, ఆర్థిక శాస్త్రంపై ఆయన లోతైన అవగాహనకి జాతికి స్ఫూర్తినిచ్చిందన్నారు. సినీ నటుడు అల్లు అర్జున్ కాసేపట్లో నాంపల్లి కోర్టుకు హాజరు కానున్నారు. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో న్యాయస్థానం విధించిన 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో ఆయన వర్చువల్ గా కోర్టుకు హాజరు కానున్నారు. ఇప్పటికే హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయాన్ని న్యాయమూర్తికి తెలుపనున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి కాస్త ఊరట లభించింది. బంజారాహిల్స్ సీఐ విధులకు ఆటంకం కలిగించారనే కేసులో విచారణ జనవరి 6కు వాయిదా పడింది. ఈ కేసుకు సంబంధించి ఇవాళ ఉదయం 10 గంటలకు విచారణ రావాలంటూ పోలీసులు కౌశిక్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. అయితే తన తండ్రి హార్ట్ సర్జరీ ఉందని కౌశిక్ చెప్పడంతో పోలీసులు విచారణను జనవరి 6కు వాయిదా వేశారు. భూభారతి రైతు నెత్తిన సర్వే పిడుగు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విమర్శించారు. భూమి అమ్మాలన్నా కొనాలన్నా డిజిటల్ సర్వే తప్పనిసరిగా మారిందన్నారు. సర్వర్ కొలిచి మ్యాప్ ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేయాలని కొత్త చట్టంలో నిబంధన పెట్టడం సరికాదన్నారు. తాజా నిబంధనతో రోజుకు 2 రిజిస్ట్రేషన్స్ జరగడం కూడా గగనమేనని KTR ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 250 మంది సర్వేర్లు మాత్రమే ఉన్నారని విషయాన్ని ప్రభుత్వం మర్చిపోయినట్లుందంటూ చురకలంటించారు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని మంత్రి కొండ సురేఖ దర్శించుకున్నారు. తెల్లారుజామున స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తెలంగాణ భక్తులకు తిరుమలలో ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. భక్తులు విన్నపాలపైన ఏపీ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన దుమారం రేపుతుంది. దీంతో అధికార డీఎంకేపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలై 6 కొరడా దెబ్బలు భరించి మురుగన్ కు మొక్కు చెల్లించుకున్నారు. రాష్ట్రంలో చెడు అంతమైపోవాలని కోరుతూ ఆయన కొరడా దెబ్బలు తిన్నారు. దీనికి సంబంధించిన వీడియో నట్టింట వైరల్ గా మారింది. చిరంజీవి, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలు కూడా ఫ్యాన్స్ తో కలిసి సినిమా చూసేందుకు వెళ్లారని, కాకపోతే తగిన జాగ్రత్తలు పాటించేవారని Tammareddy Bharadwaj అన్నారు. కానీ ఇప్పుడు హీరోలు రోడ్ షోలు చేస్తున్నారని ఆరోపించారు. ఫ్యాన్స్ ప్రజా శ్రేయస్ గురించి కూడా హీరోలు ఆలోచించాలన్నారు. హీరోలు కలెక్షన్స్ పరంగా కాకుండా పర్ఫార్మెన్స్ పరంగా తెలుగు వారికి గర్వకారణంగా నిలవాలని సూచించారు.
భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మెల్బోర్న్లోని ఉన్న భారత Cricket జట్టు సైతం మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించింది. ఆయన గౌరవార్థం మెల్బోర్న్ టెస్టులో టీమిండియా ఆటగాళ్లంతా చేతికి నల్ల బ్యాండ్లు ధరించి బరిలోకి దిగారు. దీనికి సంబంధించిన ఫోటోలను బీసీసీఐ సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. ఇవి క్విక్ న్యూస్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Pallavi TV.